Hi hello my dear competitive aspirants, welcome to Kalyan study tricks. మనం టీఆర్టీ లేదా డిఎస్సికి సంబంధించి టెన్త్ క్లాస్లో ఉన్నటువంటి థర్డ్ లెసన్ అయిన ప్రసరణ పదార్థాల రవాణా వ్యవస్థ అనేటువంటి ఈ లెసన్ మనం చూద్దాం. ఈ లెసన్లో భాగంగా మనకి బ్లడ్ ప్రెషర్, రక్త పీడనం అనేటువంటి ఈ టాపిక్ని మనం చూద్దాం. సో ఏంటి బ్లడ్ ప్రెషర్ అంటే, బ్లడ్ ప్రెషర్ని కొలిచేటువంటి పరికరం ఏంటిది? స్పిగ్నోమానోమీటర్ అని చెప్పేసి అని అంటాం. ఏంటిది? స్పిగ్నోమానోమీటర్. ఈ స్పిగ్నోమానోమీటర్ని కనిపెట్టినటువంటి సైంటిస్ట్ ఎవరంటే వాన్ బాస్ట్ అనేటువంటి సైంటిస్ట్. ఎవరు? వాన్ బాస్ట్ అనేటువంటి సైంటిస్ట్ స్పిగ్నోమానోమీటర్ని కనుగొనడం జరిగింది. సో ఎప్పుడు కనుగొన్నాడు అడుగుతానంటే ఎయిటీన్ ఎయిటీ వన్ పద్దెనిమిది వందల ఎనభై ఒకటో సంవత్సరంలో వాన్ బాస్ట్ అనేటువంటి సైంటిస్ట్ ఈ స్పిగ్నోమానోమీటర్ని కనుగొనడం జరిగింది. సో ఈ వాన్ బాస్ట్ అనేటువంటి సైంటిస్ట్ది ఏ దేశం అంటే ఆస్ట్రేలియా దేశం. ఏ దేశం? ఆస్ట్రేలియా దేశం. సో ఏంటి ఈ బ్లడ్ ప్రెషర్ అంటే, ఇప్పుడు డాక్టర్ అనేటువంటి వ్యక్తి ఈ మన బీపీని చెక్ చేసేటప్పుడు ఎక్కడ చెక్ చేస్తాడు? మన మోచేతి యొక్క పైభాగం ఏదైతే ఉంటుందో, ఇక్కడ ఉన్నటువంటి ధమని చాప ఏదైతే ఉంటుందో, ఈ ధమని దగ్గర అతడు బ్లడ్ ప్రెషర్ అనేటువంటిది టెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఎందుకు అక్కడే టెస్ట్ చేస్తాడంటే శరీరంలో ఉండేటువంటి వివిధ భాగాల్లో బ్లడ్ ప్రెషర్ అనేటువంటిది వివిధ రకాలుగా ఉంటుంది. సో అన్ని భాగాలలో చేయకుండా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ధమని ఉంటుందో, మెయిన్ ఆర్టరీ ఏదైతే ఉంటుందో, సో దాన్ని చెక్ చేసి టోటల్గా అదంతా ఈ శరీరానికి యాప్ట్ చేయడం జరుగుతుంది అనమాట. అయితే డాక్టర్ అనేటువంటి వ్యక్తి మనకి బీపీని, మన బ్లడ్ ప్రెషర్ని రెండు రకాలుగా మెజర్ చేయడం జరుగుతుంది. సో ఏంటిదంటే ఫస్ట్ ఏంటిదంటే ఇది గుండె అనుకుందాం. ఏంటిది ఇది? గుండె. ఈ గుండెలో ఏముంటాయి మనకి? కర్ణికలు, జఠరికలు అనేటువంటివి ఉండడం జరుగుతుంది. సో ఇవి కర్ణికలు, ఇవి జఠరికలు అనేటువంటివి ఉంటాయి. ఇవి ధమనులు, ఇవి ధమనులు. మనం ఆల్రెడీ నా పాస్ట్ క్లాస్ అన్ని చూస్తే కనుక ఎందుకు డయాగ్రామ్ అనేటువంటిది ఇట్లా గీసిన అనేటువంటిది మీకు అర్థమవుతుంది. సో ఇప్పుడు మొదటి రీడింగ్ని ఎప్పుడు తీసుకుంటాడు డాక్టర్ అంటే, ఈ జఠరికల్లో రక్తం అనేటువంటిది వస్తుంది, కర్ణికల నుంచి జఠరికల్లో రక్తం అనేటువంటిది వస్తుంది కదా. వచ్చినప్పుడు జఠరికలు అనేటువంటివి సంకోచించినప్పుడు, ఈ జఠరికలు ఎప్పుడైతే సంకోచిస్తాయో, సంకోచించినప్పుడు రక్తం అనేటువంటిది ఎటు వెళ్తుంది? ధమనుల్లోకి వెళ్తుంది. ఎక్కడికి వెళ్తుంది? ధమనుల్లోకి వెళ్తుంది. ఈ ధమనుల్లోకి వచ్చినప్పుడు మొట్టమొదటి రీడింగ్ ని డాక్టర్ తీసుకోవడం జరుగుతుంది. ఇది ఫస్ట్ రీడింగ్ అనమాట. సో ఈ ఫస్ట్ రీడింగ్ అనేటువంటిది యుక్త వయసు ఉన్నటువంటి యువతి యువకుల్లో లేదా ఆరోగ్యవంతమైనటువంటి మానవుల్లో ఈ ఫస్ట్ రీడింగ్ అనేటువంటిది ఎంత ఉంటుందంటే one twenty mm, one twenty మిల్లీమీటర్లు, వన్ ట్వంటీ ఎంఎం పాదరస పీడనంగా ఉండడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఇప్పుడు సెకండ్ రీడింగ్ ని ఎప్పుడు తీసుకుంటారు డాక్టర్ అంటే, సెకండ్ రీడింగ్ సెకండ్ రీడింగ్ ఎప్పుడు తీసుకుంటారంటే, ఇప్పుడు జఠరికల్లో ఉండేటువంటి రక్తం అంతా ఖాళీ అయిపోయింది కదా, అంటే జఠరికలు సంకోచించినప్పుడు రక్తం అనేటువంటిది మొత్తం ఎక్కడికి వెళ్ళింది? ధమనంలోకి వెళ్ళింది. అంటే జఠరికల్లో రక్తం అనేటువంటిది ఇప్పుడు ఖాళీ అయిపోయింది. జఠరికల్లో రక్తం అనేటువంటిది మళ్ళీ నిండుతూ ఉన్నప్పుడు, ఖాళీ అయిపోయిన రక్తం అంతా మళ్ళీ నిండుతూ ఉన్నప్పుడు అప్పుడు రెండో పీడనాన్ని తీసుకోవడం జరుగుతుంది. ఇది ఎంత ఉంటుందంటే ఎయిటీ ఎంఎంగా ఉంటుంది. ఎంత ఉంటుంది? ఎయిటీ ఎంఎం పాదరస పీడనంగా ఉండడం జరుగుతుంది. సో మొట్టమొదటి పీడనం ఎంత ఉంటుంది? వన్ ట్వంటీ ఎంఎం పాదరస పీడనంగా ఉంటుంది. దీన్నే ఏమంటారంటే సిస్టోల్ పీడనం అని చెప్పేసి అనడం జరుగుతుంది. దీన్నే ఏమంటారు? సిస్టోల్ పీడనం అని చెప్పేసి అనడం జరుగుతుంది. అదేవిధంగా సెకండ్ రీడింగ్ ఎంత ఉంటుంది? ఎయిటీ ఎంఎం పాదరస పీడనంగా ఉంటుంది. దీన్నే ఏమంటారంటే డయాస్టోలిక్ పీడనం అని చెప్పేసి అనడం జరుగుతుంది. డయాస్టోల్ పీడనం అని చెప్పేసి అనడం జరుగుతుంది. సో మనకి దీన్ని బట్టి అర్థమైనటువంటి విషయం ఏంటంటే, ఒక వ్యక్తి అనేటువంటి వ్యక్తి సాధారణ స్థితిలో లేదా విశ్రాంతి స్థితిలో ఉన్నప్పుడు సాధారణ రక్త పీడనం ఎంత ఉంటుందంటే వన్ ట్వంటీ బై ఎయిటీ గా ఉండడం జరుగుతుంది. సో ఈ వన్ ట్వంటీ బై ఎయిటీ కంటే ఎక్కువగా ఉంటే దాన్ని హై B.P అని చెప్పేసి అనడం జరుగుతుంది. దీన్నే హైపర్ టెన్షన్ అని చెప్పేసి అంటారు. అదేవిధంగా వన్ ట్వంటీ బై ఎయిటీ కంటే తక్కువగా ఉంటే దాన్ని లో B.P అంటారు. దీన్నే హైపోటెన్షన్ అని అనడం జరుగుతుంది. నెక్స్ట్ టాపిక్ ఏంటంటే బ్లడ్ COAGULATION, రక్త స్కందనం లేదా రక్తం గడ్డ కట్టేటువంటి విధానం. ఇప్పుడు మనకి ఏదైనా దెబ్బ తాకింది అనుకోండి, ఏదైనా మన చర్మానికి ఒక చిన్న గాయమైంది అనుకుందాం. ఆ గాయమైతే ఈ బ్లడ్ అనేటువంటిది గడ్డ కట్టడానికి మనకి ఎన్ని నిమిషాల సమయం పడుతుందంటే మూడు నుంచి ఆరు నిమిషాల సమయం అనేటువంటిది పడుతుంది. ఎంత సమయం? మూడు నుంచి ఆరు నిమిషాల సమయం అనేటువంటిది పడుతుంది. సో ఈ బ్లడ్ అనేటువంటిది గడ్డ కట్టడానికి కారకాలు ఏవేవి, ఫ్యాక్టర్స్ అనేటువంటివి మన శరీరంలో పనిచేస్తే మనం చూద్దాం. ఇప్పుడు ఒక చిన్న పట్టిక వేస్తాను, దీన్ని గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నించండి. ప్లేట్లెట్స్, ప్లేట్లెట్స్ అంటే ఏంటివి? రక్త ఫలకికలు. అదేవిధంగా R B C, red blood cells. Next వచ్చేసి W B C, white blood cells. ఇప్పుడు వీటి యొక్క పర్సంటేజ్ అనేటువంటిది మన బ్లడ్లో ఎంత ఉంటుందో చూద్దాం. దీన్ని కూడా సింపుల్గా నేను ఎలా రాస్తున్నానో అలా గుర్తుపెట్టుకోండి. ఇది ఎంత ఉంటుందంటే టూ అండ్ హాఫ్, రెండున్నర. టూ అండ్ హాఫ్ని రెట్టింపు చేస్తే ఎంత అవుతుంది? ఫైవ్ అవుతుంది. ఫైవ్ని రెట్టింపు చేస్తే ఎంత అవుతుంది? టెన్ అవుతుంది. ఈ రకంగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ ఎందుకు ఇలా రాసిన అంటే, ఇది ప్లేట్లెట్స్ అనేటువంటివి మన బ్లడ్లో, అంటే వన్ డ్రాప్ ఆఫ్ బ్లడ్లో ప్లేట్లెట్స్ అనేటువంటివి ఎన్ని ఉంటాయంటే రెండున్నర లక్షలు ఉంటాయి. ఎన్ని ఉంటాయి? రెండున్నర లక్షలు ఉంటాయి. అదేవిధంగా ఎర్ర రక్త కణాలు అనేటువంటివి ఎన్ని ఉంటాయంటే ఒక blood of drop of blood లో ఎంత ఉంటాయంటే ఐదు మిలియన్ల వరకు ఉంటాయి. అదేవిధంగా తెల్ల రక్త కణాలు అనేటువంటివి పదివేల వరకు ఉండడం జరుగుతుంది. ఇది lakhs, millions, thousands, lakhs, millions, thousands. అదేవిధంగా ఇప్పుడు వీటి యొక్క జీవితకాలం ఎంత అనేటువంటి చూద్దాం. రక్త ఫలకికలు ప్లేట్లెట్స్ యొక్క జీవితకాలం ఎంత ఉంటుందంటే మూడు నుంచి పది రోజులు. ఎంత? మూడు నుంచి పది రోజులు అనేటువంటిది ఉండడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఎర్ర రక్త కణాలు ఏవైతే ఉన్నాయో ఎర్ర రక్త కణాల యొక్క జీవితకాలం ఎంత మనకి చిన్నప్పటి నుంచి తెలిసింది, ఎంత? One twenty days. ఎంత? One twenty days. అదేవిధంగా తెల్ల రక్త కణాల యొక్క జీవితకాలం ఎంత? Twelve to thirteen days. ఎంత?
ట్వెల్వ్ టు థర్టీన్ డేస్ అనేటువంటివి ఉంటాయి. ఇప్పుడు బ్లడ్ COAGULATION, రక్త స్కందనం అంటే ఏంటో మనం ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మనకి ఏదైనా దెబ్బ తాకింది అనుకుందాం. సో ఆ దెబ్బ అనేటువంటిది మారడానికి మనకి ఎంత నిమిషం ఎంత సమయం పడుతుందని చెప్పినా మూడు నుంచి ఆరు నిమిషాల సమయం అనేటువంటి పడుతుంది. సో ఈ బ్లడ్ దెబ్బ తగిలినప్పుడు ఫస్ట్గా మనకు ఉన్నటువంటి ఈ రక్త కణాలలో ఆ గాయాన్ని మాన్పడానికి ప్రయత్నించేటువంటి రక్త కణాలు ఏంటంటే ప్లేట్లెట్స్. ఏంటివి? రక్త కణాలు అనేటువంటివి గాయాన్ని మార్చడానికి ప్రయత్నిస్తూ ఉంటాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్కి మనకి ఇది ఒక రక్త కణం అనుకుందాం. ఏంటిది ఇది? ఇది ఒక రక్త కణం. ఏ రక్త కణము? ప్లేట్లెట్స్, అంటే రక్త ఫలకికలలో ఉండేటువంటి రక్త కణం అనుకుందాం. సో ఈ రక్త కణంలో ఒక ఎంజైమ్ అనేటువంటిది ఉంటుంది. ఈ ప్లేట్లెట్లో ఒక ఎంజైమ్ అనేటువంటిది ఉంటుంది. ఏంజా ఎంజైమ్ అంటే థ్రాంబోకైనేజ్ అనేటువంటి ఎంజైమ్ ఉంటుంది. ఏంటిది? థ్రాంబోకైనేజ్. థ్రాంబోకైనేజ్ అనేటువంటి ఎంజైమ్ ఉంటుంది. మీకు ఎక్కడైతే ఏజ్ అని కనిపించింది అనుకోండి, ఏ దాంట్లోనైనా ఏ నేమోనైనా ఏజ్ అని కనిపిస్తే అది ఎంజైమ్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. సో థ్రాంబోకైనేజ్ అనేటువంటి ఎంజైమ్ ఎందులో ఉంది? ఇగో మనం తీసుకున్నటువంటి ప్లేట్లెట్లో ఉంది. సో ఈ థ్రాంబోకైనేజ్ అనేటువంటి ఎంజైమ్ ఏం చేస్తుందంటే ప్రోథ్రాంబిన్, దేన్ని? ప్రోథ్రాంబిన్. ఈ ప్రోథ్రాంబిన్ అనేటువంటిది ఎందులో ఉంటుందంటే రక్తంలో ఉంటుంది. ఈ ప్రోథ్రాంబిన్ అనేటువంటిది ఎందులో ఉంటుంది? రక్తంలో ఉంటుంది. ఎక్కడైతే ప్రో అన్న పదం వచ్చిందనుకో, ముందుగా ప్రో అన్న పదం వస్తే అది ఇనాక్టివ్ రూపంలో ఉందని అర్థం. సో ఈ ఇనాక్టివ్ రూపంలో ఉన్నటువంటి దాన్ని ఏం చేయాలి? ఇప్పుడు థ్రాంబోకైనేజ్ అనేటువంటిది యాక్టివ్ ఫామ్ గా మార్చాలి. ఎలా మార్చాలి? యాక్టివ్ ఫామ్ గా మార్చాలి. సో ఈ థ్రాంబోకైనేజ్ అనేటువంటిది ప్రోథ్రాంబిన్ ఎలా మారుస్తుందంటే థ్రాంబిన్ గా మారుస్తుంది. ఎలా మారుస్తుంది? థ్రాంబిన్ అనేటువంటి యాక్టివ్ రూపంలోకి మార్చడం జరుగుతుంది. సో ఆ తర్వాత ఈ థ్రాంబిన్ అనేటువంటిది మళ్ళీ ఏం చేస్తుందంటే ఈ థ్రాంబిన్ ఈ థ్రాంబిన్ అనేటువంటిది మళ్ళా ఏం చేస్తుందంటే రక్తంలో ఉండేటువంటి ఫైబ్రినోజన్, ఏంటిది? ఫైబ్రినోజన్, ఫైబ్రినోజన్ ఈ ఫైబ్రినోజన్ ఎక్కడైతే ఈ నోజన్ అని కనిపించిందనుకో అది ఇనాక్టివ్ రూపంలో ఉందని అర్థం. సో ఈ ఫైబ్రినోజన్ ని ఏం చేస్తుందంటే ఫైబ్రిన్ అనేటువంటి తంతువులుగా మారుస్తుంది. ఎలా మారుస్తుంది? ఫైబ్రిన్ అనేటువంటి యాక్టివ్ రూపంలో ఉండేటువంటి తంతువులుగా మారుస్తుంది. రక్తంలో ఫైబ్రినోజన్ అనేటువంటిది ఏ రూపంలో ఉంటుందంటే ద్రవ రూపంలో ఉంటుంది. రక్తంలో ఫైబ్రినోజన్ అనేటువంటిది ఏ రూపంలో ఉంటుంది? ద్రవ రూపంలో ఉంటుంది. రక్తంలో ఫైబ్రిన్ అనేటువంటిది ఏ రూపంలో ఉంటుందంటే ఘన రూపంలో ఉండడం జరుగుతుంది. సో ఈ ఫైబ్రిన్ అంటే ఏంటంటే ఒక తంతువుల వంటి నిర్మాణం, ఒక పోగుల వంటి నిర్మాణం, లేదా ఒక దారాల వంటి నిర్మాణం. సో ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటా, ఏంది? మనకు ఒక దెబ్బ తాకింది.
మనకి దెబ్బ దెబ్బ తాకినప్పుడు ఆ దెబ్బలో నుంచి రక్తం అంతా బయటికి పోతుంది. జస్ట్ ఊహించుకోండి నేను చెప్పేదంతా. ఆ రక్తం అంతా బయటికి పోతుంటే రక్తంలో మనకి ఈ ఈ ప్లేట్లెట్స్, ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు అనేటువంటివన్నీ కూడా బయటికి పోతుంటాయి. పోయేటప్పుడు మనల్ని ఈ తగిలినటువంటి దెబ్బ ఏదైతే ఉందో ఈ దెబ్బని మార్పడానికి ఫస్ట్ ఏ రక్త కణాలు పూనుకుంటాయి ఫస్ట్ మన శరీరంలో? ప్లేట్లెట్స్, రక్త ఫలకికలు అనేటువంటి. అరే దెబ్బ తాకింది ఖచ్చితంగా ఎక్కడైనా సరే దీన్ని నేను ఆపేయాలి, నేను దీన్ని మార్పేయాలి, దీని దగ్గరికి లాగాలి అని చెప్పేసి అనుకుంటాయి. సో ఈ ప్లేట్లెట్స్లో ఉండేటువంటి ఒక ఎంజైమ్ ఏంటిది? థ్రాంబోకైనేజ్ అనేటువంటి ఒక ఎంజైమ్ ఉంటుంది. ఈ థ్రాంబోకైనేజ్ అనేటువంటి ఎంజైమ్ రక్తంలో ఉండేటువంటి ప్రో థ్రాంబిన్ ఎలా మారుస్తుంది? థ్రాంబిన్ గా మార్చడం జరుగుతుంది. మళ్ళీ తర్వాత థ్రాంబిన్ను థ్రాంబిన్ అనేటువంటిది రక్తంలో ఉండేటువంటి ఫైబ్రినోజన్ అనేటువంటి ఘన రూపంలో ఉండేటువంటి పదార్థాన్ని, ద్రవ రూపంలో ఉండేటువంటి పదార్థాన్ని ఈ థ్రాంబిన్ అనేటువంటిది ఫైబ్రిన్ అనేటువంటిది ఘన రూపంలో ఉండేటువంటి తంతువుల వంటి రూపాలుగా మార్చడం జరుగుతుంది. ఇప్పుడు ఈ రక్తంలో రక్తం గడ్డకట్టడానికి మనం ఎన్ని నిమిషాల సమయం పడుతుందని చెప్పేసి చెప్పినాం? మూడు నుంచి ఆరు నిమిషాల సమయం అనేటువంటిది క్యాజువల్గా పడుతుంది. కొంతమంది వ్యక్తుల్లో కొంచెం ఎక్కువ సమయం అనేటువంటిది పడుతుంది. సో ఎందుకు అలా ఎక్కువ సమయం పడుతుందంటే ఆ వ్యక్తుల్లో కే విటమిన్ అనేటువంటిది లోపించడం వల్ల. ఏంటిది? కే విటమిన్ అనేటువంటిది లోపించడం వల్ల ఆ వ్యక్తులకి కొంచెం ఎక్కువ సమయం అనేటువంటి పడుతుంది. కే విటమిన్ ఏమంటారు? యాంటీ COAGULATION విటమిన్ అని చెప్పేసి అనడం జరుగుతుంది. సో విటమిన్స్ టాపిక్ వచ్చినప్పుడు మనం దీని గురించి డీటెయిల్గా మనం నేర్చుకున్నాం. అదేవిధంగా కొంతమంది వ్యక్తుల్లో ఎంతకీ కూడా రక్త రక్తం అనేటువంటిది ఆగదు, ఇంకా కారుతూనే ఉంటుంది. సో అలాంటి వాళ్ళని ఏమంటారంటే, అలాంటి వ్యాధిగ్రస్తులను ఏమంటారంటే హీమోఫీలియా వ్యాధిగ్రస్తులు అని చెప్పేసి అనడం జరుగుతుంది. ఈ హీమోఫీలియా వ్యాధి అనేటువంటిది ఎక్కడ వస్తుంది, ఎవరికి వస్తుందంటే దగ్గరి సంబంధీకుల మధ్య పెళ్లిళ్ళు జరిగినప్పుడు. అంటే ఫర్ ఎగ్జాంపుల్కి మేనరికాల, కొంతమంది మేనరికం పెళ్లిళ్ళు చేసుకుంటారు. సో ఈ మేనరికం పెళ్లిళ్ళు చేసుకున్నప్పుడు హీమోఫీలియా వంటి వ్యాధులు రావడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా తలసేమియా వంటి వ్యాధులు కూడా వంశపారంపర్యమైనటువంటి వ్యాధులు. ఇప్పుడు మనం తలసేమియా గురించి పూర్తి వివరంగా నేర్చుకుందాం. తలసేమియా, ఈ తలసేమియా అనేటువంటిది ఒక వంశపారంపరమైనటువంటి రక్త సంబంధమైన వ్యాధి. సో ఏంటి తలసేమియా అంటే, ఈ తలసేమియా అనేటువంటిది ఎలా వస్తుందంటే దగ్గరి సంబంధికులు లేదా మేనరికంతో ఉండేటువంటి పెళ్లిళ్ళు చేసుకోవడం వల్ల పుట్టబోయేటువంటి పిల్లలకి ఈ తలసేమియా వ్యాధి అనేటువంటిది రావడం జరుగుతుంది. తలసేమియా అంటే ఏంటంటే రక్తహీనత. తలసేమియా అంటే ఏంటిది? రక్తహీనత. మన రక్తంలో కణాలు అనేటువంటివి ఉంటాయి కదా, రక్త కణాలు అనేటువంటివి ఉంటాయి కదా. ఫర్ ఎగ్జాంపుల్కి ఇది ఒక ఎర్ర రక్త కణం అనుకుందాం. ఇది ఏంటిది? ఇది ఎర్ర రక్త కణం అనుకుందాం. ఎర్ర రక్త కణాల్లో ఏముంటుందంటే హీమోగ్లోబిన్ అనేటువంటి ప్రోటీన్ ఉంటుంది. ఏముంటుంది? హీమోగ్లోబిన్ అనేటువంటి ప్రోటీన్ ఉంటుంది. ఈ హీమోగ్లోబిన్ యొక్క హీమోగ్లోబిన్ అనేటువంటి ప్రోటీన్ యొక్క ఉత్పత్తి ఎవరిలో అయితే తగ్గుతుందో వారిలో ఈ తలసేమియా రావడానికి ఎక్కువ ఆస్కారం ఉందన్నమాట. సో ఏంటి, హీమోగ్లోబిన్ అనేటువంటి ప్రోటీన్ ఏ వ్యక్తుల్లో తక్కువగా ఉత్పత్తి అవుతుందో వారికి తలసేమియా రావడానికి ఛాన్సెస్ అనేటువంటివి ఉన్నాయి. అయితే ఈ తలసేమియా అనేటువంటిది రెండు రకాలుగా ఉంటుంది. తలసేమియా అనేటువంటిది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఆల్ఫా తలసేమియా, రెండు బీటా తలసేమియా. ఈ ఏంటిది, ఒకటి ఆల్ఫా తలసేమియా, రెండు బీటా తలసేమియా. అయితే ఈ వ్యాధి లక్షణాలు అనేటువంటివి ఎట్లా ఉంటాయంటే, ఈ ఆల్ఫా తలసేమియా లేదా బీటా తలసేమియా వచ్చిన వాళ్ళకి ఈ వ్యాధిగ్రస్తుల్లో ఈ హీమోగ్లోబిన్ ఉత్పత్తి అనేటువంటిది చాలా తక్కువగా ఉంటుంది. వీరిలో బాగా రక్తహీనత అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా లివర్, కాలేయం, అదేవిధంగా గాల్ బ్లాడర్, పిత్తాశయం, వీటి యొక్క పరిమాణం అనేటువంటిది విపరీతంగా పెరిగిపోతుంది. అదేవిధంగా వ్యాధి నిరోధక శక్తి అనేటువంటిది కూడా చాలా తక్కువగా ఉంటుంది ఈ వ్యాధిగ్రస్తుల్లో. అదేవిధంగా చివరికి వీళ్ళకి వీరిలో పెరుగుదల అనేటువంటిది తక్కువగా ఉంటుంది, ఎముకలు అనేటువంటివి పెలుసుబారిపోవడం జరుగుతుంది. చివరికి వీరికి గుండెపోటు వచ్చేసి మరణం కూడా సంభవించడం జరుగుతూ ఉందన్నమాట. తలసేమియా గురించి ఇప్పుడు మనం కొన్ని వాస్తవాలు చూద్దాం. కొన్ని వాస్తవాలు ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్కి ఇది మొత్తం ప్రపంచం అనుకుందాం. ఇదేంటిది, ఇది మొత్తం ప్రపంచం అనుకుందాం. ఇది మన ఇండియా అనుకుందాం. ఇదేంటిది, మన ఇండియా అని చెప్పేసి అనుకుందాం. అయితే మొత్తం ప్రపంచంలో ప్రతి సంవత్సరం తలసేమియా వ్యాధితో బాధపడే వాళ్ళు ప్రపంచంలో మొత్తం ఎంత ఉన్నారంటే దాదాపు ఫోర్ పాయింట్ ఫైవ్ పర్సెంట్. ఎంత? ఫోర్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంటే రెండు వందల యాభై మిలియన్ల మంది ప్రజలు ప్రపంచంలో తలసేమియా వ్యాధితో బాధ బాధపడేటువంటి పిల్లలు అనేటువంటి వాళ్ళు ప్రపంచం మొత్తంలో ఉన్నారు. ఇదే ప్రపంచం మొత్తంలో ప్రతి సంవత్సరం ఎంతమంది పిల్లలు జన్మిస్తున్నారంటే ఒక లక్ష మంది పిల్లలు. ఎంత? ఒక లక్ష మంది పిల్లలు ప్రతి సంవత్సరం తలసేమియా వ్యాధితో జన్మించడం జరుగుతుంది. అదేవిధంగా మన భారతదేశానికి వస్తే మన భారతదేశంలో ముప్పై ఐదు మంది ముప్పై ఐదు మిలియన్ల మంది జనం అనేటువంటి వాళ్ళు ఈ తలసేమియా వ్యాధి వాహకంగా పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా మన భారతదేశంలో ప్రతి సంవత్సరం పది నుంచి పది నుంచి పన్నెండు వేల మంది పిల్లలు పది నుంచి పన్నెండు వేల మంది పిల్లలు ఈ తలసేమియా వ్యాధితో మన భారతదేశంలో జన్మించడం జరుగుతుంది. ఈ తలసేమియా వ్యాధిని నివారించాలంటే ఏం చేయాలంటే ఆల్రెడీ మనం చెప్పుకున్నాం ఏది, దగ్గర సంబంధికుల మధ్య పెళ్లిళ్ళు అనేటువంటివి జరగకూడదు. ఒకవేళ జరిగినా కూడా పిల్లలు ఎప్పుడైతే ఆ తల్లి అనేటువంటిది గర్భంతో ఉన్నప్పుడు అన్ని టెస్టులు చేయించాలి. అన్ని టెస్టులు చేయించినప్పుడు ఆ మందులు అనేటువంటిది వాడాలి. అదేవిధంగా ఈ ఒకవేళ తలసేమియా వస్తే కనుక మాటి మాటికి అంటే దాదాపు మూడు నుంచి నాలుగు వారాలకు ఒకసారి బ్లడ్ మార్పిడి అనేటువంటిది జరుగుతూ ఉండాలి. ఇప్పుడు తలసేమియా వ్యాధికి చికిత్స అనేటువంటిది ఎట్లా ఉందో చూద్దాం. ఒక బేబీ అనేటువంటిది పుట్టిన తర్వాత ఆ బేబీ పుట్టిన వన్ ఇయర్ లోపు ఆ వన్ ఇయర్లో ఆ బేబీ యొక్క గ్రోతింగ్ అనేటువంటిది ఎలా ఉంది, వాళ్ళ యొక్క పెరుగుదల అనేటువంటిది ఎలా ఉంది, ఆ బేబీ యొక్క ఆక్సిజన్ పర్సంటేజ్ అనేటువంటిది ఎలా ఉంది అనేటువంటిది ఖచ్చితంగా మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఎవరికైతే తలసేమియా వ్యాధి వచ్చినటువంటి పిల్లలైతే ఉంటారో వాళ్ళలో పెరుగుదల అనేటువంటిది చాలా తక్కువగా ఉంటుంది. అదేవిధంగా వ్యాధి నిరోధక శక్తి అనేటువంటిది తక్కువగా ఉంటుంది. ఎముకలు అనేటువంటివి పెలుసుబారిపోవడం జరుగుతుంది. అదేవిధంగా హీమోగ్లోబిన్ పరిమాణాన్ని కూడా ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ ఉండాలి. మనకి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఎవరైతే ఈ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఏం చెప్పారంటే పిల్లలకి దాదాపు డెబ్బై శాతం కంటే తక్కువగా డెబ్బై శాతం కంటే తక్కువగా హీమోగ్లోబిన్ పర్సంటేజ్ అనేటువంటిది ఉంటే వారిలో తలసేమియా రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి ఈ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు ప్రకటించడం జరిగింది. మరి ఎంత పర్సంటేజ్ అనేటువంటిది ఆక్సిజన్ అనేటువంటిది హీమోగ్లోబిన్ పర్సంటేజ్ అనేటువంటిది ఉండాలి అని చెప్పేసి చెప్పారంటే దాదాపు వన్ వన్ ఫైవ్ నుంచి అంటే వన్ ఫిఫ్టీ నుంచి వన్ ట్వంటీ పర్సంటేజ్ అనేటువంటిది హీమోగ్లోబిన్ పర్సంటేజ్ కనుక మన బ్లడ్లో ఉండాలి ఖచ్చితంగా అని చెప్పేసి ఈ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా దీని చికిత్సలో ఏం చేస్తారంటే ప్రతి మూడు నుంచి నాలుగు వారాలకు ఒకసారి గాఢమైనటువంటి ఎర్ర రక్త కణాలని బ్లడ్లో ప్రవేశపెట్టడం ద్వారా ఈ తలసేమియా వ్యాధిని కొంతవరకు నివారించడం జరుగుతుంది. అదేవిధంగా మూల కణాల మార్పిడి, ఏంటిది మూల కణాల మార్పిడి అంటే ఫర్ ఎగ్జాంపుల్కి ఒక బేబీ ఉన్నాడు. ఆ బేబీ పుట్టిన తర్వాత వాళ్ళ యొక్క బ్రదర్స్ లేదా సిస్టర్స్ అంటే సొంత అక్క చెల్లెలు లేదా అన్న తమ్ముళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క ఎముక మజ్జ నుంచి కొంత కణాన్ని కణజాలాన్ని తీసేసి ఈ బేబీకి అమర్చడం ద్వారా దీన్ని మూలకణ చికిత్స అని చెప్పేసి అంటారు. సో దీని ద్వారా కూడా తలసేమియాని నివారించడం జరుగుతుంది. సో ఇది ఈ రోజుకు సంబంధించినటువంటి టాపిక్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి and please subscribe my channel. అదేవిధంగా నా ప్రీవియస్ వీడియోస్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో లింక్గా ఇస్తాను. ఎవరికైనా ఏదైనా వీడియో కావాలంటే చూడండి. Thank you.